ఈరోజు మీకు మంచి ఎక్స్పెరిమెంట్. మీ మీ పార్ట్నర్స్కి ఎవరైతే ఉన్నారో వాళ్ళు చెయ్యి ఎలా పట్టుకోండి. ఓకే ఓకే అప్పలనాయుడు గారు, ఓకే, చెయ్యి ఎలా పట్టుకోండి. మీ ఎదురుగుంటా ఎవరైనా పర్సన్ కూర్చుంటే ఇలా పట్టుకోవాలి మీరు. ఓకే, పట్టుకొని ఇప్పుడు మీ దగ్గర ఉన్న ఈ ప్రోబ్తో లంగ్స్ని స్కాన్ చేయండి. ఎక్కడ పాయింట్ అంటారు, ఒకసారి ఇలా జరుకు వస్తుంది. ఆ జరుకు వచ్చినప్పుడు అక్కడ ఒక మీరు ఏదైనా మార్కర్ పెన్తో లేదంటే మీకు కనబడేలాగా ఒక చొక్కెట్టుకోండి. అందరూ వీడియోస్ ఆన్ చేసుకోండి అమ్మా. నక్కా భాస్కరరావు గారు, శ్రీనివాస్ మండప, దాసరి లక్ష్మి, బసవరాజు గారు, కొద్దిగా ఇవాళ ఎవరు డిస్టర్బ్ చేయకుండా, బయట వాళ్ళతో మాట్లాడకుండా మీరు నాతోనే మాట్లాడండి, వేరే వేరే మాట్లాడవద్దు దయచేసి. మీ పార్ట్నర్ని ఈ లంగ్స్ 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 ప్రాంతము, హార్ట్ ఇక్కడ స్కాన్ చేయండి. ఎక్కడ నొప్పి వచ్చిందో ఇలా అంటారు, నొప్పి వచ్చినప్పుడు ఇలా అంటారు జరుకు వస్తుంది. ఆ నొప్పి వచ్చిన కాడ మీరు పాయింట్ పెట్టుకోండి. అది వదిలేయండి. మీరు ఈ ప్రోబ్ అంటే ఇది, ఇది ప్రోబు, అది వేరే శ్రీనివాస్ గారు, అది వేరే. అదేనండి అదేనండి అదే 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 ఓకే, అదే అదే ప్రోబు. ఈ చివరి పెట్టుకుని ఈ ఈ లావు కనుపు కాకుండా ఈ లావు కనుపు కాకుండా ఈ చివరి కనుపులో చేయాలి మనం. చివరి సూదిగా ఉంది కదా, ఆ సూదిగా ఉన్న దగ్గర మనం చూసుకోవాలి. ఈ ప్రోబ్ లేని వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఇంకా కిట్ రాకపోతే కనుక ఇది నేను చెప్పాను కదా అగ్గిపుల్ల, అగ్గిపుల్లతో చేయండి మీరు. మీ ఎదురున్న పార్ట్నర్కి మీరు చూడండి. కే లక్ష్మి, నేను ఎవరికి చేస్తున్నావమ్మా నువ్వు?
అందరూ అన్మ్యూట్ అవ్వండి, బయట వాళ్ళతో మాట్లాడొద్దు, కేవలం నాతోనే మాట్లాడండి, వేరే వేరే మాటలు మాట్లాడొద్దు. బయట వాళ్ళు ఎవరైనా మాట్లాడేటట్టు మీరు డోర్ క్లోజ్ చేసుకోండి, మీరు మీ పార్ట్నర్ మాత్రమే ఉండాలి ఇక్కడ. చూడండి, నొక్కినప్పుడు గురునాథరావు గారు గురునాథరావు గారు నా మాటేనండి, ఇలా ఇలా పొడవకూడదు, ఎవరు కూడా ఇలా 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 పొడవకూడదు. నన్ను నన్ను బాగా చూడండి, జస్ట్ ఇలాగా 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 ఒక రిథమ్, ఒక రిథంలో నొక్కాలి. ఇలా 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 పొడిచేయకూడదు, పొడిచేస్తే నొప్పి పోతుంది కాదు. జస్ట్ ఇలాగా ఇలాగా చూడండి, నేను ఏం చేస్తున్నాను ఒకసారి. బాగా నొక్కకూడదు, అలాగని పై పైన నొక్కకూడదు, వాళ్ళకి తెలియాలి. మీరు నొక్కుతున్న ప్రతి చోట వాళ్ళకి తెలియాలి, కానీ నొప్పి రాదు అక్కడ. కానీ ఎక్కడైతే పాయింట్ బాగాలేదో, ఎక్కడైతే అనారోగ్యం ఉందో ఆ ప్రాబ్లమ్ మాత్రం అక్కడ ఆ అంటారు ఒకేసారి, సరే జరికిచ్చినట్టు ఉంటుంది వాళ్ళకి. ఇలా చూడండి, ఇది ఎక్కడ ప్రోబ్ వదలకూడదు, ఇలా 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 అనకూడదు. శ్రీనివాస్ గారు చెప్పండి, చెప్పండి. ఆ ఏమవుతుంది, పట్టుకోవచ్చు మీరు, ఏమవ్వలేదు, మీరు స్కాన్ చేయడమే కదా, మీరేం అవ్వదు, చేయొచ్చు చేయొచ్చు. ఇలాగా మీరు ఇలా ఇలా ప్రెస్ చేసి మొత్తం అంతా ఎక్కడ స్కాన్ చేసిన కాడ ఎక్కడ నొప్పి ఉందో వాళ్ళు ఇలా జరికిస్తారు ఒకేసారి. ఆ జరికిచ్చిన కాడ చూసుకుని మీరు పెన్తో టచ్ చేసి అక్కడ ఇంక పెన్తో ఏదో పెట్టండి, అలాగా ఇలా చేయండి. మీరు ఏ హ్యాండ్ అయినా పర్వాలేదు, మీరు ఏ హ్యాండ్ అయినా పర్వాలేదు. గురునాథరావు స్పీడ్గా కాదండి, గురునాథరావు స్పీడ్గా కాదు, స్లోగా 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 ఇలాగా స్లోగా. శకుంతల మేడం మీకు రాలేదని, కిట్ మేడం రాలేదు మీకు? వచ్చింది కదా, మీ పార్ట్నర్ ఎవరు లేరా? ఓకే ఓకే, చూడండి అయితే చేసుకోండి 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 శ్రీనివాస్ గారు. ధనశ్రీ మీది మీరు ఎవరు కనబడట్లేదు నాకు, ఫ్యాన్ మాత్రం కనబడుతుంది, ఎక్కడున్నారు?
స్పీడ్గా నొక్కకూడదు, స్లోగా నొక్కుతూ ఉండాలి, స్లోగా నొక్కుతూ ఉండాలి. ఆ ఏమండి, ఎవరు మాట్లాడుతున్నారు? లంగ్స్ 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 హార్ట్ ఒకే ప్రాంతంలో ఉంటుంది. అమ్మ కే లక్ష్మి, ఇట్లా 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 కాదు, ఇది ఇలాగా. మీకు ఎవరు పార్ట్నర్ లేరమ్మా లక్ష్మి? మరి ఆయనకి చేయండి మీరు. ఆ ఆయనకి మీరు చేయండి, మీకు ఆయన చేస్తారు. మీకు మీరే పేషెంట్లు, మీకు మీరే డాక్టర్లు. మీకు అక్కడ దొరకకపోతే ఏమి లేనట్టే లెక్క అక్కడ మీకు. ఆ పార్ట్లో మీకు ఎక్కడ జరకలేదు అంటే, నొప్పి లేదు అంటే అక్కడ పార్ట్లో ఏమి అనారోగ్యం లేదు అని మీరు తీసుకోవాలి. ఖచ్చితంగా ఉండాలని ఏమీ లేదు. అవన్నీ తర్వాత అండి. జీర్ణాశయం కట్ట అంటే ఎవరు వాళ్ళ తర్వాత మీరు ఓన్లీ లంగ్స్ మాత్రం వెళ్ళండి, తర్వాత దాని గురించి చెప్తాను మీకు నేను. ఆ, శ్రీనివాసరావు గారు, నాగశ్రీ, ఆ, మీరు నాకు చెప్పండి. మీరు అన్మ్యూట్ అయిపోయారు నాగేశ్వరరావు గారు, చెప్పండి. మీరు అన్మ్యూట్లో వెళ్ళారు నాగ శ్రీనివాసరావు, నాగశ్రీ గారు. ఆ, మాట్లాడండి. థైరాయిడ్ పాయింట్ నేను చెప్పలేదు ప్రస్తుతం, మీకు లంగ్స్ స్కాన్ చేసుకోమన్నాను అంతే. లంగ్స్ హార్ట్ పాయింట్లో మీరు చూడండి అన్నాను, ఇంకా థైరాయిడ్ పాయింట్ మీకు నేను చెప్పలేదు. అది కాదండి, లంగ్స్ హార్ట్ ఈ ప్రాంతం మాత్రమే చూడండి ఇక్కడ వరకును. అంటే మీరు వేరే వేరే మళ్ళీ పాయింట్ క్యాచ్ చేస్తే నేను చెప్పడం మీ నాకు అవ్వదు ఇక్కడ.
ఓకేనా? చేశారా? చేశారు కదా. ఎవరికైనా పాయింట్ అయిందా మీకు? ఆ, మీ పాయింట్ దొరికిందా లక్ష్మి? కే లక్ష్మి దొరికింది కదమ్మా? పెయిన్ లేకపోతే వదిలేయండి. పెయిన్ ఉన్న వాళ్ళు చెప్పండి నాకు. మా మాట్లాడండి. ఆ, ఓకే ఓకే, గుర్తెట్టుకోండి అలాగా. రైట్. ఇప్పుడు మీకు లంగ్స్ లో ప్రాబ్లం కనబడిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ హ్యాండ్ లోకి వెళ్ళండి. ఈ హ్యాండ్ లో లంగ్స్ ఎక్కడ ఉందో చూసుకోండి, లంగ్ హార్ట్ ఎక్కడ ఉందో చూసుకోండి. ఓకే, అక్కడ ప్రెస్ చేయండి ఒకసారి. మీకు ఇక్కడ ఈ లంగ్స్ లో ఎక్కడైతే ఫాల్ట్ కనబడిందో ఇక్కడ లంగ్స్ లో కూడా అక్కడే కనబడుతుందో ఒకసారి చెక్ చేసుకోండి. మధ్య కనుపులో మధ్య కనుపులో లంగ్స్ ఉంటుంది, హార్ట్ ఉంటుంది. ఇప్పుడు మీరు హార్ట్ లంగ్స్ స్కాన్ చేశారు, ఎక్కడైతే పాయింట్ దొరికిందో గుర్తెట్టుకోండి. ఇక్కడ కూడా చెక్ చేయండి, మీకు అదే స్పాట్ లో పాయింట్ దొరుకుతుంది మీకు. వస్తుంది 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 అండి, వస్తుంది. అక్కడ వచ్చిందైతే ఇక్కడ కూడా వస్తుంది. వస్తుందండి, వస్తుంది వస్తుంది, కంగారు పడద్దు. స్కాన్ కరెక్ట్ చేయండి, అంగుళం అంగుళం చేయాలా. ఆ, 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 వచ్చింది కదా, చెప్పండి. ఇంకో ఇంకొకళ్ళు ఎవరు చెప్పండి మాట్లాడుతున్నారు. ఆ ఉంది కదా, అక్కడ పాయింట్ చేయండి. మళ్ళీ పక్క వేలు కూడా చూసుకోండి, సేమ్ అదే ప్లేస్ లో నొప్పి వస్తుంది మీకు చూడండి. మీకు ఈ ఏలికి ఎక్కడైతే పెయిన్ కనబడిందో ఈ వేలికి కూడా అక్కడే పెయిన్ కనబడి చెక్ చేయండి ఒకసారి. ఎవరు మాట్లాడుతున్నారు? అదే అదే వేలు పక్క వేలు కూడా అదే స్పాట్ లో వస్తుంది చూడండి. దాసరి లక్ష్మి, మీకు ఎవరు పార్ట్నరు?
ఆ, ఓకే, అక్కడ వచ్చింది కదా. ఈ వేల్లో చెక్ చేయండి అమ్మా, వేల్లో చెక్ చేయండి. ఎవరు మాట్లాడుతున్నారు? ఆ, ఆ. ఈ పక్క ఈ పక్క వేల్లో కూడా చెక్ చేయండి. ఈ పక్క వేలు, ఈ పక్క వేలు, ఈ పక్క వేలు, మొత్తం నాలుగు వేలు చెక్ చేయండి. నాలుగు వేలు చెక్ చేయండి. సేమ్ ప్లేస్ మీకు కనబడుతుంది పాయింట్ చూడండి. మళ్ళీ ఎక్కడ కూడా పెయిన్ రాదు మీకు. ఉమ్. ఆ, సేమ్ మొత్తం నాలుగు వేలు చెక్ చేయండి. నాలుగు వేలు కూడా అదే ప్లేస్ లో వస్తుంది చూడండి మీకు. మళ్ళీ ఆ ప్లేస్ లో తప్పితే వేరే ప్లేస్ ఎక్కడ మీకు నొప్పి రాదు. ఆ, ఓకే, అదే ప్లేస్ వచ్చిందా వేరే ప్లేస్ వచ్చిందా? రైట్, మీ స్కానింగ్ బాగుంది. రాజుగారు మీరు చేశారా? రాజుగారు కెనడా. ఆ, మీకు లంగ్స్ అయినా కనబడిందా? నేను క్లాస్ లో మాట్లాడతానని చెప్పు సార్. బి లక్ష్మి, బీరువా కోసం అయితే పెయింటర్ జ్వరం వచ్చిందండి, బీరువా తయారైపోయిందట, బీరువా చేయమన్నాను. బీరువా తయారైపోయింది, పెయింటర్ జ్వరం వచ్చింది, రేపు వస్తాడు, రేపు తీస్తాడు బీరువా అని చెప్పు. ఫోన్ చేసి క్లాస్ లో ఉన్నారు ఆయన అని చెప్పు. వేళల్లో కూడా ఉంటదమ్మా, సరిగ్గా చెక్ చేయండి. ఆ, ఓకే, అవునండి, కనబడుతుందా? సేమ్ స్పాట్ లో కనబడింది కదా, అన్- అన్ని వేలు కూడా సేమ్ స్పాట్ లో కనబడింది కదా. వేళ్ళలో కనబడలేదా? వేళ్ళలో కూడా కనబడుతుంది, వేళ్ళలో కూడా కనబడుతుంది. మీరు ఓ పని చేయండి, ఇలా ఇలా ఒంటి మీద పెట్టుకోండి, వెండి ఒంటి మీద పెట్టుకుని చెక్ చేయండి. అంటే ఇలా అన్నప్పటికీ ఈ నొక్కడం కష్టం అవుద్ది కాబట్టి ఇలా కొద్దిగా ఇలా ఒంటి మీద పెట్టుకోండి, ఒంటి మీద పెట్టుకుని చెక్ చేయండి, కనబడుతుంది.
చెప్పమ్మా శిరీష. ఏమన్నా ఉన్న ఉండు తల్లి శిరీష. సుబ్రహ్మణ్యం గారు చెప్పండి. సుబ్రహ్మణ్యం గారు చెప్పండి. ఆ, ఓకే. అవునండి. ఇప్పుడు ఏ- అక్- అక్కడ ఉంది కదా, ఓకే. ఇప్పుడు వేళల్లో కూడా చెక్ చేయండి ఒకసారి. ఉంటుంది ఉంటుంది. ఇలా చే- ఇలా మీ ఒంటి మీద పెట్టుకోండి, లేకపోతే ఆవిడ ఒంటి మీద చేయి పెట్టండి. పెట్టి కొంచెం గట్టిగా నొక్కండి. గట్టిగా నొక్కితే తెలుస్తుంది. కొద్దిగా గట్టిగా నొక్కండి. నొక్కండి నొక్కండి ఒకసారి. చెప్పండి, ఎవరు మాట్లాడుతున్నారు చెప్పండి. ఆ, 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 అన్ని వేళ్ళు కూడా అక్కడే వస్తాయి చూడండి, పక్క వేళ్ళు కూడా అక్కడే వస్తాయి చూడండి. ఆ అంటే లంగ్స్ లో ఆ పార్ట్ లో మీకు ఇబ్బంది ఉందన్నమాట. లంగ్ అంతా ఇదంతా లంగే, ఇదంతా లంగే, బట్ ఇదంతా లంగ్ లో ఆ పార్ట్ లో ఇబ్బంది ఉంది మీకు. అది మీరు ఫైండ్ అవుట్ చేయాలా. నాగేశ్వరరావు గారు మీరు చెక్ చేశారా? ఆ, ఓకే. ఎక్కడ హ్యాండ్ లోనే ఏళ్ళలో కూడా ఎక్కడ లేదు మీకు. రైట్. చెప్పమ్మా శిరీష. వెరీ గుడ్, మీ ఫైండ్ అవుట్ బాగా చేశారు. Very good, very good, find out బాగా చేశారు. ఏం చేయాలి తర్వాత మీరు స్కాన్ చేయండి, నేర్చుకోండి. ఇప్పుడు అక్కడ అక్కడ పాయింట్ పెట్టారు కదా, నెక్స్ట్ అందరూ చేశారా? జనరల్ గా ఎవరి మటుకు స్కాన్ చేసుకుంటే వాళ్ళకి తెలీదు, పక్క వాళ్ళకే తెలుస్తుంది. లలిత గారు చెప్పనా? ఓకే, వేళ కూడా అక్కడ వచ్చిందా మీకు? వెరీ గుడ్, అంతే, వెరీ గుడ్. ఆ స్పాట్ లోనే వస్తుంది. అంటే శిరీష నేను అన్నావు కదా, మ్, గురుగారు ఇక్కడ మనం స్కాన్ చేస్తే తెలుస్తుంది అన్నారు కదా, మరి ఏళ్ళలో ఎలా తెలుస్తుంది అండి అని. ఇదే మ్యాజిక్, ఇదే మ్యాజిక్. మ్యాజిక్ ఏంటంటే మన అరచేతిలోనే ఆర్గాన్స్ ఇవే ఉంటాయి, ఈ చేతుల్లో కూడా ఆర్గాన్స్ అక్కడే ఉంటాయి, ఈ చేతిలో ఆర్గాన్స్ అక్కడే ఉంటాయి, ఈ చేతిలో ఆర్గాన్స్ అక్కడే ఉంటాయి, ఈ చేతుల్లో కూడా ఆర్గాన్స్ అక్కడే ఉంటాయి. ఇదే మ్యాజిక్ మనకి. నీ డౌట్ క్లియర్ అయిపోయింది ఏంటంటే అది.
ఆ! ఇప్పుడు ఎక్కడ లంగ్స్‌లో వచ్చింది కదా! ఆ! లంగ్స్‌లో వచ్చిందంటే మనకు ఆయాసం ఆ లంగ్‌లో అక్కడ వీక్ ఉంది. ఏం చేయాలో తర్వాత చెప్తాను మీకు నేను. ఇంక చెప్పేది ఏమీ లేదు. ఆ లంగ్‌లో వీక్ ఉంది. ఆ లంగ్ అంతా ఇదంతా లంగ్సే. లంగ్స్ మొత్తం అంతా రావాలని ఏమీ లేదు. ఒక్క పార్ట్ ఎక్కడో ఇప్పుడు చూడండి, మనకి ఒక చెట్టు ఉంటుంది. ఆ చెట్టు ఆకంతా ఉంటుంది. ఆకంతా పచ్చగా ఉండి ఉదుకున పసుపు పచ్చగా ఉంటుంటది. అంటే ఆ పసుపు పచ్చ ఉన్నది అక్కడ ఎండుతుంది మొదలెట్టింది అనమాట. అలాగా. మొత్తం అంతా ఆకంతా పూర్తిగా ఎండిపోయిన తర్వాత ఆ ఆకు ఎండిపోయిందని తెలుసుకుంటాం మనం. ఎట్ ఎ టైం ఒకేసారి ఎండిపోదు. కొద్ది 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 ఎండుతుంది. అలాగే మన లంగ్‌లో ఈ పార్ట్‌లో ఆ పార్ట్‌లో ఇబ్బంది ఉంది. ఆ ఇబ్బంది నెమ్మది నెమ్మది నెమ్మదిగా పెరిగి మొత్తం లంగ్ అంతా పాకుతుంది అనమాట. ఇప్పుడు బాగా పెయిన్ వచ్చిన తర్వాత, ఇబ్బంది వచ్చిన తర్వాత అప్పుడు హాస్పిటల్కి వెళ్తాము. ఏమంటే ఇక్కడ నాకు దగ్గు వస్తుందండి, లేదా ఇక్కడ నొప్పి వస్తుందండి అని చెప్తాము. అయితే మీరు ముందర బ్లడ్ టెస్ట్ అంటారు, తర్వాత స్కానింగ్ అంటారు, తర్వాత ఎంఆర్ స్కానింగ్ అంటారు, ఏదో ఏదో అన్న తర్వాత అప్పుడు రిపోర్ట్లు వచ్చినా చెప్తారు వాళ్ళు. ఇప్- ఇప్పుడు మన దగ్గర ఇప్పుడు తెలిసిపోద్ది మనకి. అంటే ఎప్పుడో ఆరు నెలల తర్వాత రావచ్చు, లేకపోతే సంవత్సరం తర్వాత రావచ్చు, ఇప్పుడు తెలిసిపోద్ది. లేదు ఇదే ప్రాబ్లమ్ ఆల్రెడీ నేను సంవత్సరం క్రితం మందులు వాడాను తగ్గిపోయింది అనుకున్నాను. ఎందుకంటే తగ్గిన తర్వాత ఇప్పుడు పెయిన్ వచ్చినప్పుడు ఒకసారి ఒకసారి అందరేనండి, ఆల్ ఆఫ్ you అందరూ ఒకసారేనండి, ఒకసారి అందరేనండి, ఒక్కసారి అందరేనండి. ఇప్పుడు మనం హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత బాగా నొప్పి వచ్చిన తర్వాత హాస్పిటల్కి వెళ్ళాం మనం. వెళ్ళిన తర్వాత వాళ్ళు ఎక్స్రేలో మొత్తం స్కానింగ్లు, ఎంఆర్ఐ స్కానింగ్ చేసి ఇక్కడ నొప్పి ఉంది, నీకు ఈ పలానా ప్రాబ్లం ఉంది, మీరు ఈ పలానా మందులు వాడాలి, పలానా కోర్సు తీసుకోవాలి, పలానా ఇంజక్షన్ చేయాలని చేస్తారు. ఓకే రైట్, మనం అది ఒక వారం రోజులు లేకపోతే వన్ మంత్ కోర్సు రాస్తారు. మనం ఈ లోపు వారం రోజులకి తగ్గిపోయింది. మందులు వాడితే వాడతాము, వాడకపోతే పక్కన వేస్తాము. ఓకే రైట్, తగ్గిపోయింది అనుకుంటాము. కానీ అదే పేషెంట్ మన దగ్గరికి వస్తే సేమ్ మనము కనబడుతుంది మనకి. మనం గుర్తు చేస్తాము, మీకు ఈ పలానా దగ్గు ఏమన్నా వచ్చిందా ఎప్పుడన్నా, లేకపోతే ఆయాసం ఇంతవరకు ఉందా, లేదంటే ఏదన్నా ఏదన్నా జరిగిందా అంటాము. ఆ వాళ్ళు ఇప్పుడు లేదు కాబట్టి నాకు ఆ ప్రాబ్లం లేదండి అంటారు. మళ్ళీ కొంచెం బాగా లోపలికి వెళ్ళి మాట్లాడితే, అవునండి ఒక సంవత్సరం క్రితం లేకపోతే ఒక ఆరు నెలల క్రితం నొప్పి వచ్చిందండి, నేను డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి తగ్గిపోయిందండి అంటారు. తగ్గిపోయిందని అంటారు, కానీ తగ్గలేదు, అది అక్కడ ఉంది ఆల్రెడీ. ఇది ఎప్పుడు కనబడుతుంది అంటే మళ్ళా తిరగొట్టినప్పుడు, అంటే అది ఆ, మళ్ళీ ఇబ్బంది వస్తుంది ఖచ్చితంగా. వచ్చినప్పుడు మళ్ళీ వచ్చిందని చెప్పి డాక్టర్ గారి దగ్గరికి వెళ్తారు. ఇదొకటి మనకి బాగా ఇప్పుడే తెలిసిపోద్ది. నెక్స్ట్ అసలు ఇప్పుడు పెయినే లేదు వాళ్ళకి, అసలు ప్రాబ్లమే లేదు, బట్ కన మనకు మనకు కనబడుతుంది. అది వాళ్ళని గుర్తు చేస్తాం మేము, మనము మీకు ఇప్పుడు కనబడుతుంది, నాకు కనబడుతుంది, మీకు ప్రాబ్లం లేదు, కానీ ఇది రా పొద్దున్న రావచ్చు, అది రేపు రావచ్చు, నెల తర్వాత రావచ్చు, ఆరు నెలల తర్వాత, మీరు గుర్తెట్టుకోండి, నేను చెప్పింది మీరు గుర్తెట్టుకోండి అని చెప్పి వదిలేండి అంతే. దీని గురించి మళ్ళీ మీరు ఆర్గ్యూ చెయ్యొద్దు, ఎవరికి దగ్గర కూడా ఆర్గ్యూ చెయ్యొద్దు, గుర్తెట్టుకోండి అని చెప్పండి. రేపు పొద్దున వాళ్ళు ఎప్పుడన్నా గుర్తుకొస్తాం అన్నమాట, అప్పుడు మళ్ళీ మన దగ్గరికి వస్తారు.
సార్ మీరు చెప్పింది నిజమేనండి, మీరు అప్పుడు ఎప్పుడు చెప్పారు, ఇప్పుడు నాకు పెయిన్ వచ్చింది, నా హాస్పిటల్కి వెళ్తే ఇది పెయిన్ ఉన్నదని చెప్పారండి అని చెప్తారు వాళ్ళు. డాక్టర్స్కి మనకి తేడా ఇదే. మామూలు ఎంబీబీఎస్ డాక్టర్ నాడి పట్టుకుని చెప్పేస్తాడు. ఇప్పుడు ఎవరు చెప్పట్లేదు అనుకోండి, ఒకప్పుడు ఎంబీబీఎస్ డాక్టర్ నాడి పట్టుకుని చెప్పేస్తారు, బాబు నీకు వాతం ఎక్కువైంది, పిత్తం ఎక్కువైంది, కఫం ఎక్కువైంది అని చెప్పేస్తారు. లేకపోతే నీకు రెండు వాతం పిత్తం రెండు ఉన్నాయి, కఫం ఏమీ లేదు, లేకపోతే కఫము పిత్తం రెండు ఉన్నాయి, వాతం లేదు అని ఏదో చెప్పేస్తారు మీకు. సో దానికి సంబంధించి ఏ మందు ఇవ్వాలో ఆ మందు రాసి ఇచ్చేస్తాడు. కేవలం వాళ్ళ వాత పిత్త కఫాల మీద మాత్రం ఎంబీబీఎస్ వరకు డాక్టర్ చేసేవాడు. ఊరంతరికి ఒక ఆయుర్వేద డాక్టర్ ఉంటాడు. ఈ ఎంబీబీఎస్ డాక్టర్ లేనప్పుడు అతను కూడా ఇలా నాడిపట్టం చేసేవాడు. సో మనకి ఏదైతే ప్రాబ్లం ఉందో ఆ పార్ట్ సంబంధించి ఆయుర్వేద మందు ఇచ్చేస్తాడు, పంపించేస్తారు, ఇంకంతే క్లియర్ అయిపోయింది. ఇప్పుడు సేమ్ టు సేమ్ మనము ఈ ఈ ఫైండ్ అవుట్ చేస్తాం మనం. ఇది ఫైండ్ అవుట్ చేసి మనం దానికి సంబంధించి మనం థెరపీ చేస్తాము. ఓకేనా? ఇప్పుడు రైట్, అందరూ అయిపోయారా? మీరు లంగ్స్ స్కాన్ చేస్తారా? ఇప్పుడు జీర్ణాశయం చేయండి. ఈ పార్ట్, ఈ పార్ట్లో జీర్ణాశయం చేయండి. ఈ పార్ట్లో చెప్పండి. ఆ, వేళ్ళలో చేశారా? వేళ్ళలో సేమ్ అదే ప్లేస్ లో ఉందా? అన్ని వేళ్ళు కూడా అదే ప్లేస్ వస్తుంది చూడండి మీకు. రైట్, అదే స్పాట్ లో వస్తుంది. ఇప్పుడు జీర్ణాశయం చేయండి. ఆహా, ఓకే, జీర్ణాశయం చేశారా? ఆ, ఓకే, జీర్ణాశయం చేసిన తర్వాత లివర్ చేయండి స్పాట్ లో. లివర్లో రాలేదా మీకు? ఓకే, ఇప్పుడు లివర్లో రాకపోతే నెక్స్ట్ ఇప్పుడు పెద్ద ప్రేగులో చేయండి. పెద్ద ప్రేగులోను చిన్న ప్రేగులోను కూడా చేయండి. ఇప్పుడు మొత్తం ఏమండి ఎవరు? ఆ, చెప్పండి. ఆ, వచ్చింది. ఆ, ఇప్పుడు వీళ్ళలో కూడా చెక్ చేయండి. జీర్ణాశయం ఎక్కడ చూసి అక్కడ చెక్ చేయండి, సేమ్ అదే ప్లేస్ లో వస్తుంది నాలుగేళ్ళు కూడా. ఆ, ఓకే, చెయ్యి పైకెట్టండి. ఆ, ఎక్కడ మ్యాచ్ అయింది మీకు గురునాథ్ గారు? అంతే అంతే, జీర్ణాశయం పాయింట్ అదే. ఆ తర్వాత చ- చిన్న ప్రేగు, చిన్న ప్రేగులు పెద్ద ప్రేగులు కూడా చెక్ చేయండి, చేతిలోని వేళ్ళలో కూడా. గురునాథరావు గారు ఉమ్, చెప్పండి.